నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఫైండ్ రీచ్ అనే స్విచ్ వర్డ్ ఎంత బ్యూటిఫుల్ గా పనిచేస్తుందని చెప్తూ ఉంటే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఫైండ్ రీచ్ చేసినటువంటి మెరాకిల్స్ అన్ని ఇన్ని కాదు, ఏదో వస్తువే కాదు, మనుషుల్ని కూడా తిరిగి ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఎన్నెన్నో. ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు. అనుకోకుండా వితౌట్ your permission నేనే చెప్పేశాను.
అయ్యో, అదేంటి పద్మిని, నా పర్మిషన్ తీసుకోవాలా? అదేమన్నా పేటెంట్ హక్కులు తీసుకున్నానా నేను?
అలా కాదు, ఆవిడ ఏడుస్తూ మెసేజ్ చేస్తే నాకు బాధ అనిపించింది. సో వెంటనే చెప్పేశాను, ఫైండ్ రీచ్ అని చదవండి అని చెప్పేశాను. ఆవిడ మాటల్లోనే ఆవిడ ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మీరు వింటారా?
తప్పకుండా.
లైన్ లో ఉన్నారు, మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, మేడం గారికి ఇస్తున్నాను, మాట్లాడండి డైరెక్ట్ గా.
నమస్తే అమ్మా, చెప్పండి. గుడ్ ఈవినింగ్ అమ్మా. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్, చెప్పండి.
చాలా అసలు నాకు ఎక్కడ చేయాలో ఏం చేయాలో తెలియని టైంలో నేను చేశాను మేడం.
బాయ్.
మీరు అది ఇచ్చిన మార్నింగ్ 6కి ఎక్కిన బస్సు మేడం 3 అవర్స్ లో రావాలి. పోనీ ఎక్కడెక్కినా 20 మనుషులు తోలాడుతారు ప్రతి బస్సు. అక్కడి నుంచి వచ్చే ఎక్కి దిగే బస్సు తోలాడారు. 1:30 వరకు కూడా నాకు బస్సులో కనిపించలేదు.
అయ్యో,
నాకు ఎక్కడ దొరకడేమో ఇంకా అనుకున్నా అసలు.
అయ్యయ్యో, మీ బాబా
ఎక్కిండా, డబ్బులు ఉన్నాయా లేవా, హాస్టల్ నుంచి దుంకాడు,
బాబు ఏమైంది చెప్పండి అసలు?
హాస్టల్ గోడ మీద నుంచి దూకేశాడా?
గోడ నుంచి దుంకి వచ్చాడు. డబ్బులు ఉన్నాయా లేవా, మధ్యలో ఏడైనా దిగిపోయాడా,
ఎంత?
అవునవును.
ఎట్లా వచ్చాడు, ఏంది, ఎక్కడున్నాడు?
ఎంతమ్మా వయసు ఎంత?
10th standard madam, 14 years.
15 ఏళ్ళు. 14 ఏళ్ళు. చెప్పండి, అట్లా ఎప్పుడు చేయకూడదు, నీకు కావాలి, ఇష్టం ఉంది లేదు అనేది క్లియర్ గా చెప్పండి.
Madam. లేదు, ఒక్క మాట ఫోన్ చేస్తే మేమే తీసుకొచ్చుకునేది మేడం.
ఎన్నిసార్లు రాశారు?
అదే అదే. ఎట్లా మీరు ఎలా చాంట్ చేశారు అసలు ఫైండ్ రీచ్ అని?
నాకు ఏం చేయాలో తెలియలేను. మీరు ఒకసారి చెప్పారు అని, లలితం లంబోదరం అని. నాకు ఒక లోన్ విషయంలో నేను బాగా గట్టిగా అనుకున్నా, నాకు అది అయ్యింది. సో నేను అందుకనే మెసేజ్ చేశా. కాల్ చేస్తే కలవలేదు. సో పెట్టా నేను. పెడితే నాకు ఇమీడియట్ గా రిప్లై వచ్చింది. నేను ఒక 2 పేజెస్ లో రాసా. అది
రాసారా? వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా. రాస్తే ఇంకా తొందరగా అయిపోతుంది పని.
రాసా నేను, ఎందుకంటే నేను అనుకోలేకపోతున్నా, నాకు ఏడుపు వస్తుంది. నేను ఆ వర్డ్ ని కూడా సరిగ్గా చేయలేకపోతున్నా.
అవును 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 అవును.
నేను రాసా, నా దగ్గర పేపర్ కూడా లేదు, చిన్న స్లిప్.
స్లిప్ మీద నేను రాసా madam.
Very good, very good అమ్మా.
ఇంకొక స్లిప్ తీసుకుని రాసా. నేను అది హాఫ్ స్లిప్ అయిపోయే లోపే నాకు కాల్ వచ్చింది.
పోన్లే పోన్లే పోన్లే.
ఒక ఫ్రెండ్ దగ్గర ఉన్నాడు ఉన్నాడు మేడం, ఉన్నాడు,
భగవంతుడు ఉన్నాడు, యూనివర్స్ అనే ఉన్నాడు. యూనివర్స్ తప్పకుండా మన మాట వింటుంది, మనకి ఏం కావాలి అనేది తప్పకుండా చేసి చూపిస్తుంది.
ఇస్తుంది
చాలా మంది ఇంగ్లీష్ లో స్విచ్ వర్డ్స్ చెప్పరా, ఇంగ్లీష్ లో స్విచ్ వర్డ్స్ చెప్తున్నారా, మీరెందుకు చెప్పట్లేదు గురువు గారు అని చెప్పి హేళన చేస్తున్నట్టుగా మాట్లాడే సందర్భాలు చూసినప్పుడు నాకు అనిపిస్తుంది మీలాంటి వాళ్ళ బాధ వాళ్ళకి ఎక్కడ వినిపిస్తుంది, వాళ్ళకి ఏం అర్థమవుతుంది.
Exactly exact exact.
తప్పకుండా ఇంగ్లీష్ పదాలని తీయకూడదు. నేను మొన్న కూడా మాస్టర్ సివివి గారిది చదువుతూ చెప్పాను, శబ్ద తరంగాల యొక్క ఏదైతే పవర్ ఉంటుందో అది ఇంగ్లీష్ వాక్యాలకి రాబోతోంది అని చెప్పి మాస్టర్ సివివి గారు ఎప్పుడో చెప్పడం జరిగింది.
మేడం.
అది నిజంగా నిజమైంది. మీ బాబు దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా, నాకు కూడా
Thank you madam, thank you so much.
పద్మినికి అయితే double thanks చెప్పాలి వెంటనే స్పందించినందుకు.
చాలా మేడం, ఇమీడియట్ గా మేడం, నాకు విత్ ఇన్ చాలా టైంలో వచ్చింది నాకు.
అవును అవునమ్మా, నేను చాలా సందర్భాల్లో చెప్పాను పద్మినికి. పద్మిని ఎవరైనా చాలా ఇబ్బందుల్లో ఉంటే గనక, అలాగే ప్రత్యేకంగా ఇలాంటి సందర్భాల్లో, అలాగే ఎప్పుడైనా ఎవరైనా హాస్పిటల్లో ఉంటే గనక తప్పకుండా వాళ్ళకి ఫస్ట్ స్విచ్ వర్డ్ చెప్పమ్మా. వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత మనల్ని కలవచ్చు, మాట్లాడచ్చు అని కూడా చెప్పు అని చెప్తూ ఉంటాను నేను పద్మినికి. వెరీ గుడ్ అమ్మా, ఫైన్ రీచ్ నిజంగా.
ఇద్దరు కాదు మేడం,
Thank you universe.
help చేస్తాను.
ఎంత మంది వెతికిరు madam, bus
Thank you universe.
అవును.
ఎక్కిరు, దిగిరు, చూసిండ్రు, ఏడ్తిరు రోడ్ల. ఎందుకంటే ఏడన్నా దిగిపోయిందా, డబ్బులు లేవా, కనీసం ఒక కాల్ అన్నా వేసేది, లేకపోతే హాస్టల్ వాళ్ళు ఏమన్నా వేసి ఇలా చెప్తుర్రా అని
అమ్మో
అవును
ఎన్ని రకాలుగా మేడం.
ఎట్లున్నాడు?
అవును. ఇప్పుడు ఎలా ఉన్నాడు? బాగున్నాడా?
మంచిగా ఉన్నాడు మేడం.
అదే అదే, చక్కగా అడగండి ఆ బాబుకి ఏది ఇష్టము.
వాడి దగ్గర స్వీట్ బాక్స్ ఉంటే అమ్ముకున్నాడు వచ్చిండంట మేడం.
ఏంటమ్మా?
స్వీట్ బాక్స్ ఉంటే వేరే ఎవడో అడిగిందంట, వాడికి అమ్ముకుంటే ఆ డబ్బులతో వచ్చిందంట.
అయ్యయ్యో, మీ దగ్గరే ఉండాలని ఉంది బాబుకి, చక్కగా మీ దగ్గర అట్టు పెట్టుకొని
అబ్బా
ఉంది మేడం, 10th అనేసిన మేడం, 10th అనేసిన, ఇక్కడ మాట వినట్లేదని ఈ ఇయరే వేసా నేను, ఎప్పుడు వేయలేదు.
చక్కగా చదివించుకోండి. అదే. వింటాడు వింటాడు, తప్పకుండా వింటాడు. మీరు పోస్ట్పోన్ క్రౌడ్ అని కూడా చదవండి తప్పకుండా. స్లో కేర్ విక్టరీ చార్మ్ చదవండి. ఈ ఎపిసోడ్ అనేది తప్పకుండా పడుతుంది.
Okay
నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు బాధలో ఉన్నారు కాబట్టి ఈ రెండు స్విచ్ వర్డ్స్ మీకు గుర్తు లేకపోతే కనుక postpone crowd, slow care victory charm ఈ వీడియో చూసినప్పుడన్నా రాసుకోండి, చక్కగా చదవండి. మీ బాబు చక్కగా మాట వింటాడు అండ్ బాగా చదువుకుంటాడు. ఓకేనా?
okay madam, thank you so much madam, thank you,
right అమ్మా.
ఓకేనమ్మా, okay, ఓకేనమ్మా, ఓకే ఓకే.
thank you చాలా మేడం. నాకు ఇంకా చెప్పే అది కూడా రావట్లేదు.
thank you universe అమ్మా. నాకు కాదు యూనివర్స్కి చెప్పాలి thanks.
లేదు మేడం, Madam, madam మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక యూనివర్స్ అనేది ఉంది అని తెలుసుకున్నా మేడం.
<laughs> ఓకే,
అవునా కదా మేడం?
యూనివర్స్ లో మనం భాగం.
అంతే అంతే.
యూనివర్స్ కి ఇట్లా గ్రాటిట్యూడ్ ఇట్లా చేయాలి అనేది ఎవరు చెప్పలే మేడం.
అదే. మీరు ఏం చేస్తారు అని అంటే చక్కగా వినాయకుడి గుడికి వెళ్ళి ఆయనకి ఒక గరికను సమర్పించి ఆయనకి ఏదన్నా ఆ లడ్డూని సమర్పించేయండి అమ్మా.
సింపుల్ సింపుల్.
ఆయనకి thanks అని చెప్పండి. ఓకే Okay అమ్మా.
Sure madam. Madam చేస్తాను.
okay okay ఓకే.
Thank you.
చాలా చాలా సంతోషం. ఇంకేమి బాధపడద్దు, సంతోషంగా ఉండాలి మీరు.
Madam.
Okay Priyanka గారు, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. బాబు వచ్చేసాడు, I'm very happy.
Thank you ma'am.
Okay అమ్మా, ఉంటాను.
Thank you. Thank you.
అబ్బా కథ సుఖాంతం.
అదే అదే. ఫైండ్ రీచ్ చాలా బాగా పనిచేస్తుంది. నేను మొన్న కూడా ఒకళ్ళు ఎంగేజ్మెంట్ రింగ్ మిస్ అయింది అని అంటే ఫైండ్ రీచ్ ఎంగేజ్మెంట్ రింగ్ అని చదవండి అని చెప్పడము, విత్ ఇన్ నెక్స్ట్ రేపు కాదు ఎల్లుండి చాలా thanks అండి దొరికింది అని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది జరిగింది.
బాబా దొరికింది. అంతకుముందు కూడా ఒక పాప ఇట్లాగే 15 ఏళ్ల పాప, 15 ఏళ్ళు ఉంటాయి అమ్మాయికి, వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో నుంచి ఎగ్జామ్స్ వస్తున్నాయని భయం పడిపోయి వెళ్ళిపోయిందట. వాళ్ళ కజిన్ నాకు ఫోన్ చేసింది, అక్క ఇట్లా అయిపోయింది ఇట్లా అయింది. అప్పుడు కూడా మిమ్మల్ని అడిగాను, మీరు చెప్పారు. అప్పుడు అది బాగా రిజిస్టర్ అయింది, ఫైండ్ రీచ్ అని చదవమనమ్మా. పిల్ల పేపర్ల మీద పేపర్ల మీద రాసేసింది, వచ్చింది ఆ పిల్ల.
<laughs> Very good.
So అట్లా వస్తువులే కాదు, మనుషులు పోయినా కూడా, తప్పిపోయినా కూడా ఖచ్చితంగా.
అవును, మనుషులు తప్పైనా కూడా తప్పకుండా దొరుకుతుంది.
ఒకవేళ కొంతమంది అంటే జంతు ప్రేమికులు కూడా ఉంటారు, డాగ్స్ మిస్ అయినప్పుడు కూడా చేసుకోవచ్చు అక్క.
మనం చేసాంగా వీడియో, వాళ్ళకి డాగ్ దొరికిందిగా, గుర్తుందా?
అవునవును అవునవును.
అక్కడ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళాము, చైన్ అక్కడ వదిలేస్తే చైన్ తో సహా పోయిందండి మా డాగ్ అంటే ఫైండ్ రీచ్ చదవండి అని చెప్పాం మనం. చెప్పంగానే వాళ్ళకి డాగ్ దొరికిందని మన వీడియో కూడా మాట్లాడారు వాళ్ళు.
డాగ్ దొరికి. సో ఏదైనా
<laughs> ఏదైనా దొరుకుతుంది.
చాలా చాలా సంతోషం అక్క. చాలా చక్కటి విషయాల్ని ప్రేక్షకులకి పరిచయం చేస్తున్నారు. మధ్యలో రకరకాలుగా పోక్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఐరావతం వెళ్తున్నప్పుడు అరుస్తాయి, వాటి ధర్మం ఇది, దీని ధర్మం, ఎవరు దేని ధర్మాన్ని వీడు మనం ఉండకూడదు.
ఒక్కటి మనకి తెలియదు కదా ఆ సబ్జెక్ట్ వేస్ట్ అని అనుకోవడం పొరపాటు. అంతకు మించి ఇంకా వేరే నన్నేదో బాధ నన్నేదో అన్నారను, నన్నేదో ఎక్కిరిచ్చారనో, నన్నేదో అక్క అన్నారనో ఈ బాధ నాకేం లేదు.
వేస్ట్ అనటానికి మీకు అజ్ఞానం ఉంటే సరిపోతుంది.
నా బాధ అంతా ఏంటి అని అంటే నీకు కష్టం తెలియదు, తెలియని వాళ్ళు చేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు అసలు నీకు ఆ సబ్జెక్ట్ గురించి తెలియదు. ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకుంటే నాతో పాటు మీరు కూడా చెప్తారు సిచ్యువేషన్.
డెఫినెట్లీ డెఫినెట్లీ. మరి మీరేమంటారు? ఇట్లా చాలా మందికి హెల్ప్ అవుతుంది. మరి స్రవంతి గారికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలి కదా. మరి కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా ఒకసారి స్రవంతి గారికి thanks చెప్దాము, అలాగే యూనివర్స్ కి కూడా గ్రాటిట్యూడ్ ని చెప్తాం. Thank you universe అంటూ.
అవును అవును.
ఏమంటారు అక్క?
<laughs>
<laughs> Thank you so very much.